నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. ఈరోజు బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా భూపాలపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు మరియు వరంగల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ మరియు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి గారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, బంజారా సోదరులు తదితరులు పాల్గొన్నారు.
పండుగ వాతావరణంలో జరుపుకుంటారు. మొత్తం ప్రతి దగ్గర కూడా వారి జన్మదినాన్ని ఈరోజు అంతా కూడా మరి వంటలు చేసి భోగిని సమర్పించి మరి వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో గిరిజనులకు ఎంతో అభ్యున్నతి కొరకు మరి గతంలో ఆరు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నదాన్ని ఈరోజు జనాభా దామాషా ప్రకారం పది శాతానికి పెంచినటువంటి మరి గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి శ్రీ కేసీఆర్ గారు. అదేవిధంగా అడవులను మరి నమ్ముకొని ఉండేటువంటి గిరిజనులు పోడు వ్యవసాయం చేస్తూ ఉంటే అసంతృప్తిగా ఉండేటువంటి పోడు పట్టాలను మరి పూర్తి స్థాయిలో ఇవ్వడమే కాకుండా ఈరోజు ఎవరైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో మరి పట్టాలు పొందినటువంటి వాళ్ళందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చినటువంటి మరి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం. అంతేకాకుండా గిరిజనులు విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా పెట్టి ఈరోజు గిరిజనుల యొక్క విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా బంజారా సోదరులకు హైదరాబాద్ అత్యంత మరి బంజారా హిల్స్లోనే ఎంతో పెద్ద భవనాన్ని నిర్మించి బంజారా సోదరులందరినీ కూడా మరి ఎంతో గౌరవించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ముఖ్యంగా ఈరోజు సంత్ సేవాలాల్ గారి జన్మదినాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం చాలా సంతోషం. నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు అధికారికంగా పాల్గొనేది, ఈరోజు మనం పార్టీ తరఫున జరుపుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా సంత్ సేవాలాల్ జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మా బంజారా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి సంత్ సేవాలాల్
జై
జై శివలాల్ మహారాజ్ కి జై. శివలాల్ మహారాజ్ కి.
జై బోలో సేవాలాల్.